మన సూర్య న్యూస్ ఏపీ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నశించాలి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం. గద్దె దిగాలి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం.
మీరు రాసుకున్నట్టు, మీరు నష్టపోయినట్టు రాసుకున్నట్టు, మీ దానికి సంబంధించి ఏమైనా కాగితం ఇచ్చిరా? మీరు ఇంత అని మీకు ఇచ్చిరా?
మాకేమీ లేదు. సర్వే నెంబర్లో రాసుకొని.
వాళ్ళకు కూడా ఇవ్వాలి అక్నాలజ్మెంట్ ఇస్తే.
ఎకనామిక్స్ అసలు ఇప్పుడు ఆఫీసర్కి తెలియట్లేదు సార్, ఎంతమందిది నష్టపోయింది.
అక్నాలజ్మెంట్ ఇస్తే ఏమవుతుందంటే, రేపు ఏమన్నా పేరు మిస్ అయితే ఇగో ఇది ఉంది, మాకు రాసిరు, మరి ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు అని అనొచ్చు. రేపు ఇది అయిపోతుంది, 2 నెలల తర్వాత, 6 నెలల తర్వాత నువ్వు నష్టపరిహారం అంటే నీ ఏంది ఆధారాలు ఉంటుంది?
భూమి కూడా మారిపోతూనే ఉంది. భూమి కూడా మళ్ళీ మారిపోతూనే ఉంది.
మీరు ఏం చేయాలంటే ఇప్పుడు గ్రామ పంచాయతీలో లిస్టు మొత్తం డిస్ప్లే చేయమని చెప్పాలి.
అర్హుల లిస్ట్ మొత్తం ప్రకటించాలి.
నీ పొలం చూపిస్తున్నట్టు.
పట్టుకో రెండు చేతులు.
అయ్యో ప్రసాద్.
ఇప్పుడు రెండు చేతులు ఎటు పట్టుకో, తలకాయ.
పర్వాలేదే.
మెరక మీదకి.
అట్లా కరెక్టే.
ఎత్తన కొట్టేసుకో.
మళ్ళా కూర్చోవాలా? కూర్చోండి, కూర్చోండి. అంజలి కూర్చుంటావా?
అదే సార్.
సరే సార్.
మామూలుగా ఇటు నుంచి ఇటు
నాట్లో నడుతుంటేనే అర్థమైపోద్ది.
మేము పడుకున్నాము, ఇది పడట్లేదంటే కింద కూర్చుంటాం, ఏం పర్వాలేదు. నేను పూర్తిగా కింద మీరు కూడా
చూస్తున్నట్టు అదే ధోని ఎట్లా నిలబెట్టిందో మొత్తం.
బాగా నెర్రలు పెట్టి
పరిస్థితి వచ్చింది. ఎప్పుడు జూలై ఆగస్టులో పడే నాట్లు వర్షాలు సకాలంలో పడలేదని చెప్పేసి నీళ్లు లేక నాట్లు కొద్దిగా వెనక్కి జరిగితే, ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చిన వరదల వల్ల కట్టలు లేకపోయి ఆ కట్టల్ని రిపేర్ చేయించే నాదుడు లేక, వరదలు వచ్చి 15 రోజులైనా తెగిపోయిన కట్టల్ని పట్టించుకునే నాదుడు లేక ఈరోజు వేసుకున్న పంటలు చేతికి రాక, చేసిన అప్పులు తీరక మనోవేదనకు గురై ఇబ్బంది పడుతున్న రైతు గోసను పట్టించుకునే పరిస్థితి ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. విహారయాత్రలకు తిరిగినట్టు హెలికాప్టర్ల నుంచి పైన తిరుగుతూ ఉన్నాడు మహానుభావుడు నీటిపారుదల శాఖ మంత్రి. పొద్దున్న లేస్తే ఈ రెండు నియోజకవర్గాలకు మంత్రి మాదిరిగానే హెలికాప్టర్ని ఈ 9 నెలల్లో ఎన్నిసార్లు వేసుకొని వచ్చిండో లెక్కలేదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుండు. పైన ఆకాశంలో తిరుగుతున్న ఆయనకి కింద భూమి, ఈ పొలాలు, నీళ్లు రాని పరిస్థితి అవపడుతుందో లేదో మరి కనీసం ఇవాళ మేము పత్రికల ద్వారా తెలియజేస్తే బాగుంటుంది, ప్రభుత్వం కనువిప్పు కలిగితే బాగుంటుంది అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రత్యక్షంగా రైతుల సమక్షంలో వాళ్ళ పంట పొలాల్ని పరిశీలిద్దామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో ప్రజాప్రతినిధులు కానీ రైతులందరూ కానీ బయలుదేరారు.
కారు గుర్తుకే.
మేము ఏమంటున్నామంటే ఆ రోజు వరదలు వచ్చినాయి, వాటిని ఆపలేము, కానీ చేసే అధికారం మీకుంది. ఇవాళ అయ్యాల వరదలు వచ్చినప్పుడే హడావుడిగా ప్రతిపక్ష నాయకులు పోయి పర్యటించిన తర్వాత, చూసిన తర్వాత మొక్కుబడిగా వచ్చిన నాయకులు ఆ రోజే నిర్ణయం తీసుకొని తాత్కాలికంగానో యుద్ధ ప్రాతిపదికనో పనులు చేపించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు, రైతులకి ఎండిపోయే పరిస్థితి దాపురించేది కాదు. ఇవాళ మళ్ళా హడావుడిగా ఒక హెలికాప్టర్ వేసుకొని వచ్చి 15 రోజుల తర్వాత ఇప్పుడు పనులు మొదలు పెడతాం, టెండర్లు ఫైనల్ కాలేదు అని అంటున్నారు. టెండర్ల గోల్మాలేందో మరి అందులో ఉన్న కమిషన్ల గురించి ఇన్ని రోజులు రైతులను ఇబ్బంది పెడితే ఆ పాపం ఉత్తగానే పోదు.
కాంగ్రెస్ వాళ్ళు కేవలం ఈరోజు మామూలుగా జరిగిపోయిన నష్టాన్ని బేరీ చేసి వెంటనే అధికారుల్ని అప్రమత్తం చేసి మరామతులు చేసి పునరుద్ధరించి నీళ్ళని తీసుకురావాల్సిన ప్రభుత్వం నాయకులు ఈరోజు విస్మరించడంతో వాళ్ళ కేవలం వాళ్ళ బద్ధకంతో ఈరోజు వేలాది ఎకరాలలో పంట నష్టపోయే పరిస్థితి వస్తుంది. వందలాది వేలాది మంది రైతులు ఈరోజు రోడ్డు బారిన పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇవాళ ఏదో స్పందిస్తాం, రేపేదో స్పందిస్తాం, వరదలు వచ్చినాయి, నాట్లు కొట్టుకుపోయినాయి, మేట పెట్టింది, మేము నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి నష్ట నివేదికలు తయారు చేస్తున్నామని చెప్పేసి 2 రోజులు హడావుడి చేసారు. ఇవాళ వాటి గురించి ఏ అధికారిని అడిగినా, ఏ కలెక్టర్ని అడిగినా, ఏ ఆర్డీఓని అడిగినా, ఏ తహసీల్దార్ని అడిగినా ఏడు దాకా వచ్చిన నివేదికలు అంటే దాని గురించి కనీసం చెప్పే పరిస్థితి లేదు. వాళ్లకు ఒక సమాచారం, సమగ్రమైన సమాచారం లేదు. అవి ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు పోతారో తెలియదు. జరిగిన నష్టాన్ని ప్రభుత్వం రేపు రైతులకు ఇస్తుందో లేదో తెలియదు, ఎంత ఇస్తుందో తెలియదు, ఎప్పుడు ఇస్తుందో తెలియదు. కానీ ఈరోజు వేసుకున్న పంటను కాపాడుకోవటానికి కూడా నీళ్లు ఇవ్వలేని అసమర్థమైన ప్రభుత్వం ఈరోజు ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ నీటిపారుదల శాఖ మంత్రి, ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించే మంత్రి, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఈ నియోజకవర్గానికి ఆయన సతీమణి విహారయాత్రల మాదిరిగా హెలికాప్టర్ మీద తిరుగుతున్నారు. వరద బాధితులలో చిక్కుకుపోయిన వాళ్ళకి హెలికాప్టర్లు దొరకట్లేదు. కానీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ విహారయాత్రల మాదిరిగా ఆలు మగలు ఇద్దరు హెలికాప్టర్లు తిరుగుకుంటా చెక్కలు కొడుతున్నారు. కానీ ఇక్కడ రైతుల బాధను మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. మేము ప్రభుత్వాన్ని, అధికారులను వెంటనే అడుగుతా ఉన్నాం, వెను వెంటనే మరామతులు తాత్కాలికంగా చేస్తారా, ఎట్లా చేస్తారో చేయండి, ఉన్న రైతులన్నా కాపాడండి, ఎండిపోతున్న పొలాల్ని రక్షించండి. పూర్తిగా సమూలంగా ఇంకా చేతికి రావనుకున్న వాటికి ఈ సంవత్సరం వాళ్ళకి కనీసం ఖర్చుల మందమైన నష్టపరిహారం చెల్లించడానికి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. మానవతావాదంతో ఏదో మేము ప్రజాపాలన, రైతుల పాలన, రైతుల ప్రభుత్వం ఇది అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఏం చేసిర్రు ఈరోజు రైతులకి? రుణమాఫీ సక్రమంగా చేయలే. ఉన్న 35% మంది రుణమాఫీ ఇంతవరకు రైతులకు కాలే. రైతు బంధు ఊసే లేదు. ఉపసంఘం పేరు మీద కాలయాపన చేస్తున్నారు. కరెంటు పెడితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. మోటార్ ఏడ కాలిపోతుందో అనే భయానికి ఈరోజు మోటార్ వేయకుండా పొలం పోతే పోయింది 10,000 5,000, కానీ మోటార్ పోతే మళ్ళీ 20,000 పెట్టి ఏడ తెచ్చుకోవాలనే భయాందోళన మధ్యన వచ్చి రాని చాలీ చాలని కరెంటుతో బాధపడుతున్న సామాన్య రైతులు ఈరోజు మోటార్ వేసుకోవాలంటే భయపడుతున్నారు. రైతులకు సరిపోయే సమృద్ధిగా 3 ఫేజ్ కరెంటు రావట్లే. నీళ్లు నాగార్జున సాగర్ నిండు ఉన్నాయి, కానీ ఇలా కనీసం పంటలు పండించుకోవడానికి పొలాలకి రైతులు నీళ్లు నోచుకొని దుస్థితి ఈ పరిపాలనలో జరుగుతూ ఉంది.
ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయకపోతే దీన్ని ప్రజా ఉద్యమంగా మారుస్తాం. తప్పకుండా దీని మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు మామూలుగా అంత ప్రేమ ఉంటే రాజకీయంగా ఈ నియోజకవర్గం మీకు భిక్ష పెట్టింది. ఈ నియోజకవర్గ ప్రజల్ని కాపాడటానికి విహారయాత్రల పేరు మీద ఆకాశంలో తిరగటం కాకుండా కొద్దిగా వచ్చిపోయేటప్పుడు రోడ్ల మీద పొలాల్ని పరిశీలించి ఈ రైతులను ఆదుకోమని చెప్పేసి రైతు బిడ్డగా ఈ ప్రాంతవాసిగా రైతుల పక్షాన కోరుతున్నాం.